సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలము పుట్టపర్తిలో కౌన్సిలర్ రామ్ లక్ష్మణ్ సోదరుల ఆధ్వర్యంలో వైసీపీ నుంచి టీడీపీకి భారీగా చేరికలు జరిగాయి. మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి, యువ నాయకుడు పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి, జనసేన పార్టీ ఇన్ఛార్జు పత్తి చంద్రశేఖర్ సమక్షంలో దాదాపు ఐదు వేల మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. అంతకు ముందు కర్ణాటక నాగేపల్లి నుంచి పుట్టపర్తి పట్టణంలో మీదుగా సత్తమ్మ గుడి సర్కిల్ వరకు రోడ్డు షో సాగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఒక సింహం వస్తా ఉంది, అందరూ ఐదు గంటలకు తప్పనిసరిగా ఉండాలి. మంచి మీటింగ్ ఉంటుంది, వేలాది మందిగా జనాలు రావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజు జన సునామీని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అధికారంలోకి వస్తుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ శ్రీమతి సింధూర ఎమ్మెల్యే అవుతుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మీరు చూపించిన అభిమానం, ప్రేమ, గౌరవాన్ని మా జన్మలో ఎప్పుడూ మర్చిపోలేనని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. తప్పకుండా ఈసారి మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో భాగం పంచుకుంటాము, మీ రుణం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, అందరూ ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే తాటి మీద నిలిచి సైకిల్ గుర్తు ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటున్నాం. టైం తక్కువగా ఉంది, ఇక్కడికి వచ్చి అందరం ఇక్కడ మాట్లాడతాం. దయచేసి ముందుకు పోనీ అని కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై తెలుగు భారతీయ జనతా పార్టీ, జై బీజేపీ, జై బీజేపీ, జై చంద్రబాబు నాయుడు.